నమస్తే అండి, welcome to my channel. ఇప్పుడు మనము మునక్కాయ పప్పుచారు పదిహేను నిమిషాల్లో చుక్కకూర ఎలా చేయాలో చూసేద్దాం. తొందరగానే అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చుక్కకూరలో ఏ, బి, సి, డి అనే విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మన జీర్ణాశయానికి చాలా తోడ్పడతాయి. అందుకనే తరచుగా చుక్కకూరను మనము తీసుకుంటూ ఉండాలి. మునక్కాయలు కూడా తరచుగా వాడుతూ ఉండాలి. మునక్కాయలు మన రక్తంలో ఉండే చక్కెర స్థాయిని నియంత్రిస్తూ ఉంటాయి. ఆ విధంగానే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతాయి.
వేసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసి అవి వేగాక ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు కూడా సుంచి వేయండి. ఇలా ఎండుమిరపకాయలు వేగాక రెండు మునక్కాయలను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా మూడు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఉడికించుకున్న కందిపప్పు, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి మునక్కాయ పప్పుచారుకి. ఈ విధంగా పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేగాక మునక్కాయలను కడిగి వేసుకోండి. దీంట్లోనే దీంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల మునక్కాయలు తొందరగా ఉడుకుతాయి, మళ్ళీ చప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మునక్కాయలు ఒక ఐదు నిమిషాలు ఉడికాయి. దీంట్లోనే కట్ చేసిన టమాటా, కట్ చేసిన ఉల్లిగడ్డ వేసేసేయండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయండి కడిగి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ సిమ్ పైననే ఈ విధంగా ఉడికే వరకు పెట్టి మూత పెట్టి పెట్టేసేయండి. సిమ్ పైన ఉడికించుకోండి.
ఇలా చుక్కకూర కోసం నేనైతే ఆరు ఆరు కట్టల చుక్కకూర తీసుకున్నాను. ఇప్పుడు ఈ చుక్కకూరను సన్నగా కట్ చేసి కడిగి పెట్టుకోవాలి. చుక్కకూరను కట్ చేసి కడిగితే దాంట్లో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి ముందుగా ఈ విధంగా కొనాలు కట్ చేసుకొని ఇలా నీళ్లు తీసుకొని పెద్ద బకెట్లో పసుపు వేసుకొని ఇలా పసుపు నీళ్ళల్లో ఈ కట్ చేసుకున్న చుక్కకూరను వేసుకోవాలి. ఇలా కొనాలను కట్ చేసుకొని ఇప్పుడు ఇది తీసేసి కట్ చేసిన చుక్కకూరను పసుపు కలిపిన నీళ్ళల్లో కడుక్కోవాలి. ఈ విధంగా పసుపు నీళ్ళల్లో బాగా కడుక్కోవాలి చుక్కకూరను. ఇలా కడిగి జల్లెట్లో వేసుకోవాలి.
నీళ్ళు కారిపోయే వరకు, నీళ్ళు మొత్తం పోయాక కట్ చేసుకొని పెట్టుకోవాలి. లోపు మనము పప్పుచారుకి ఈ విధంగా మునక్కాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కారం, ఉప్పు వేసుకోవాలి. ఇలా హాఫ్ స్పూన్ కారం, మీకు రుచి రుచికి తగినంత కారం వేసుకోండి. నేనైతే తక్కువనే వేసుకుంటున్నాను కారం పొడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూను, ఉప్పు ఉప్పు ఆల్రెడీ మనం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. తర్వాత మళ్ళీ తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు కారం ఉప్పులో వేగనివ్వండి. కొద్దిగా పసుపు కూడా వేయాలి. ఒక హాఫ్ స్పూను పసుపు. ఇలా వేసాక ఒక రెండు నిమిషాలు కారం ఉప్పులో వేగిన తర్వాత పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఇది కారం ఉప్పులో ఉడికిపోయినాయండి. మునక్కాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మనము పులుసు ఈ విధంగా ఈ విధంగా పులుసు పోసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు పులుసు మసలాక దాంట్లో ఇలా పప్పును పప్పు గుత్తితో ఇలా రుద్దుకొని మెదుపుకొని పులుసులో పోసుకోవాలి. ఇలా పప్పును రుద్దుకొని పోసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మసలనివ్వండి. ఇలా చారు ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసలాక దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ మునక్కాయ పప్పుచారు రెడీ. మనము కొయ్యగూరకు ఈ విధంగా కడిగి పెట్టుకున్న కొయ్యగూర ఇలా రెండు ఉల్లిగడ్డలు ఇవి ఫస్ట్ కట్ చేసి స్టవ్ పైన వేసాక మనము కొయ్యకూర కట్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల నూనె పోసుకోండి. ఆయిల్ మూడు స్పూన్ల నూనె, కొద్దిగా పోపు పెట్టుకోవాలి. ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర,
ఒక ఐదారు ఎండుమిరపకాయలు ఈ విధంగా తుంచి వేసుకోండి, అప్పుడు తొందరగా వేగుతాయి ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఇవి వేగాయి కదా, కట్ చేసి ఈ విధంగా కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు వేసుకొని ఈ ఉల్లిగడ్డ వేగే లోపల మనం చుక్కకూర కట్ చేసుకుందాం. పైకి పైకి ఇప్పుడు ఉల్లిగడ్డ వేగిపోయింది. దీంట్లో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. ఇది ఒక నిమిషం వేగనివ్వండి. ఇప్పుడు కట్ చేసిన చుక్కకూరను వేసేయాలి. ఇలా మూత పైన కొద్దిగా నీళ్లు పోసుకుంటే కూర అనేది మనకు అడుగు పట్టుకోకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుతుంది కూర కూడా. ఇలా ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకోండి. లేదంటే ఆప్షన్ కారం పొడి కూడా వేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ కారం పొడి. నేనైతే పచ్చిమిరపకాయలు ఇన్ని తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకోండి హాఫ్. ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఇది తొందరగానే ఉడికిపోతుంది, ఈ కర్రీ తొందరగా రెడీ అయిపోతుందండి. ఇలా వేసాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి మూత పెట్టుకొని. ఇప్పుడు చుక్క కూర ఉడికిపోయింది. దీంట్లో ఒక హాఫ్ స్పూను కొబ్బరి పొడి, ఇది ఆప్షనల్, కొబ్బరి పొడి ఉంటే వేయండి, లేకపోతే ఏం అవసరం లేదు. అలాగే దాంట్లోనే ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా. ఇవన్నీ వేసి ఒక నిమిషం కొద్దిగా ఉడికాక దించేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ చుక్కకూర రెడీ. పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అంతే, టేస్టీ చుక్కకూర రెడీ. పది నిమిషాల్లో అయిపోతుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.